సింగరేణి కార్మికుల సమస్యలపై మడమ తిప్పేదిలేదు. బొగ్గు బ్లాకుల ప్రవేటి కారణను అడ్డుకుంటాం. సింగరేణి మనుగడ ఉండాలి అంటే కొత్త బొగ్గు బ్లాకులు రావాలి. కార్మికవర్గ పోరాటాలకు సిద్ధం. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. VKCM, PVK 5 గనుల్లో పర్యటించి గేట్ మీటింగ్ నిర్వహించారు. అనంతరం సమస్యల పరిష్కారం కొరకు ఏరియా జీఎం షాలెం రాజుతో సమావేశం. గురువారం ఉదయం ఏఐటీయూసీ గౌరవాధ్యక్షులు, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ఏరియాలోని VKCM, PVK 5 గనుల్లో విస్తృతంగా పర్యటించి అనంతరం కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావును కార్మికులు, అధికారులు శాలువాతో ఘనంగా సన్మానించారు. సమావేశాలలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి కార్మిక సమస్యల పట్ల మడమ తిప్పకుండా పోరాడుతామని, సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలకు కార్మికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. సింగరేణిలో ప్రైవేటీకరణను అడ్డుకుంటామని తేల్చిచెప్పారు. సింగరేణి మనుగడ కాపాడాలి అంటే కొత్త బొగ్గు బ్లాకులు రావాలి అని అన్నారు. అదేవిధంగా సొంత ఇంటి పథకం అమలు చేయాలని, కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉద్యమాలకు కార్మికులు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. స్ట్రక్చర్ కమిటీ సమావేశంలో ఒప్పుకున్న డిమాండ్లు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులు ఏఐటీయూసీ నాయకత్వంలో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నారని, నేడు ప్రైవేటీకరణ వల్ల ఆ హక్కులు ఒక్కొక్కటిగా కోల్పోయే పరిస్థితి వస్తుందని, సింగరేణిలో ప్రైవేటీకరణ అయితే పెర్మనెంట్ ఉద్యోగుల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. ఏఐటీయూసీ నాయకులు శేషగిరిరావు, విఠల్ రావు, రాజ్ బహద్దూర్ గౌర్, యూనియన్ కొమురయ్యలు దశాబ్దాల కిందటే చేసిన పోరాటాల ఫలితంగా దీపావళి బోనస్, లాభాల వాటా, పెన్షన్ స్కీమ్లు సాధించుకున్న విషయాన్ని గుర్తుచేశారు. మెడికల్ ఇన్వాలిడేషన్ నిలుపుదల సరైనది కాదని, వెంటనే మెడికల్ బోర్డు ఏర్పాటు చేసి కార్మికుల వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ విధానాల పట్ల ఆకర్షితులైన పలువురు కార్మికులు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆధ్వర్యంలో యూనియన్లో చేరారు. అనంతరం నూతన కొత్తగూడెం ఏరియా జీఎం కార్యాలయాన్ని సందర్శించారు.
సందర్శించారు.
ఈ సందర్భంగా కొత్తగా ఏర్పాటు కాబోతున్న వీకేఓసి కార్మికుల అంతర్గత బదిలీలు ఏరియాలోని పలు కార్మిక సమస్యలను పరిష్కరించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా, ఏఐటీయూసీ అదనపు ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య, సెంట్రల్ కార్యదర్శి వంగ వెంకట్, ఏరియా బ్రాంచ్ కార్యదర్శి మల్లికార్జున్, కార్పొరేట్ బ్రాంచ్ కార్యదర్శి రమణమూర్తి, సెంట్రల్ ఆర్గనాద్ సురేందర్, సీనియర్ నాయకులు వాసిరెడ్డి మురళి, బండారి మల్లయ్య, మండల రాజేశ్వరరావు, కుర్రు రమేష్, బనోత్.
కూడా మనం సాధిస్తామనేటువంటి నమ్మకం ఉన్నది. సొంతిల్లు పథకం కూడా ఒక కోరిక.
సింగరేణిలో ఆ రోజుల్లోనే అండర్ గ్రౌండ్లోకి మహిళలు వెళ్ళేవాళ్ళని. అందువల్ల మీరు కూడా అర్థం చేసుకోమని నేను కోరుతా ఉన్నాను ఈ అంశానికి సంబంధించి. ఇవాళ ఇది ఆ మహిళలు ఎంతమంది ఉన్నారు మొత్తం మీరు? అమ్మాయిలు అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నారు. కంగ్రాట్స్. అట్లా ఉండాలి అన్నింటిలో. నా మాట నిలబెట్టారు మీరు, నా మాట నిలబెట్టారు. గుర్తుందా? దీన్ని ఎలా బతికించాలో ప్రయత్నం చేయండి. సిఎండి గారికి చెప్తున్నా, ఇతర అధికారులకు చెప్తున్నాను. ఆ విధంగా ఆలోచన చేయకుండా ఇది మూసేస్తారు, ఇంక కొద్ది రోజుల్లోనే 6 మైళ్ళు మీరేం చేస్తారు? మూసేసి సింగరేణి మూసేసి ఏం చేస్తారు? ఏం చేస్తారు? గోళీలు ఆడుకుంటారా? బజార్లో కర్ర పొలంలో ఆట ఆడతారా? ఏం చేస్తారండి మీరు? ముఖ్యమంత్రి గారు కానీ, అధికార పార్టీ వారు కానీ, లేకపోతే మీరు కానీ, అధికారులు కానీ దీన్ని ఎట్లా బతికించాలని ఆలోచన చేయాలి. ఇందులో పనిచేసే కార్మికుల్ని ఇంకా సంతోషంగా ఎలా ఉంచాలని ఆలోచన చేయాల్సిన వాళ్ళు దీన్ని ఎలా చంపేయాలని ఆలోచన చేస్తున్నారు. దాన్ని నేను మీ అందరి తరఫున తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాను. రెండోది, ఇవాళ మనతో పాటు ఇంకో యూనియన్ ఉన్నాయి, కొన్ని యూనియన్లు వాళ్ళు విచిత్రంగా మాట్లాడతారు. ఇప్పుడు గెలిచిన యూనియన్ మంది సరే, ఇక్కడ గెలవకపోయినా ఓవరాల్ గా గెలిచిన యూనియన్ స్ట్రక్చర్ మీటింగ్ లో అనేక అంశాలను అంగీకరిస్తారు. గెలిచిన యూనియన్ గా ఏదన్నా మనతోనే ఒప్పందం జరుగుతుంది అక్కడ. ఆ ఇచ్చే కొద్ది అయినా సరే వాడు వచ్చేస్తారు ఇక్కడికి, మేము సాధించాం, ఓకే చెప్పుకోండి. సాధించడానికి నీకు ఉన్న హక్కు ఏంటి? నీకు ఉన్న హక్కు ఏంటి? నువ్వు ఇక్కడ ఏమన్నా సాధిస్తే అది వేరు. ఓవరాల్ గా సింగరేణిలో సాధించేది నీకు హక్కు ఏంటి? ఓకే, సంతోషం. సాధించినవన్నీ మా ఘనకార్యం. చూసారా, గెలుపు యూనియన్ ఏం చేయలేదు, మేము సాధించాం. సాధించలేని ఉంటే చూసారా రావాల్సింది అది అది అనంతా గెలిచిన యూనియన్ అడగండి. కార్మిక నివాస ప్రాంతాలకు వెళ్ళినా నాకు ఒక సొంత ఇంటికి, అమ్మ నాన్న దగ్గరికి, వాళ్ళ ఇంటికి.